ఎన్నికల ప్రచారంలో తీవ్ర అస్వస్థతకు గురయ్యారు రాయచోటి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. రాయచోటి నియోజకవర్గంలో విస్తృతంగా ఎన్నికల ప్రచారంలో కొనసాగిస్తూ వడదెబ్బకు గురయ్యారు. మరో 2 రోజుల్లో ఎన్నికల ప్రచార పర్వం ముగియనున్న నేపథ్యంలో అనారోగ్యంతోనే తన ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. కూటమి మేనిఫెస్టో ప్రజలకు వివరిస్తూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని రాంప్రసాద్ రెడ్డి కోరుతున్నారు. ఇక అనారోగ్యంతోనే ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్న రాయచోటి టీడీపీ అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డితో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
ముగింపు దశకు చేరుకున్న తరుణంలో ప్రస్తుతం పార్టీల అభ్యర్థులు కూడా ప్రచారం విస్తృతంగా కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం రాయచోటి నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మనతో పాటు ఉన్నారని అడిగి మరిన్ని వాళ్ళు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, మరో 2 రోజులు మాత్రమే ప్రచారం ముగినుంది. ఈ 2 రోజుల పాటు ఎటువంటి ప్రచారానికి శ్రీకారం చుట్టబోతున్నారు?
ముఖ్యంగా గత 65 రోజుల నుంచి మా ప్రచార కార్యక్రమం ఆల్మోస్ట్ ముగిసింది. ఇంకా మేమంతా ఎన్నికలకు సన్నద్ధం కావడమే ముందుంది. తప్పకుండా ఈ 65 రోజులు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏమంటే తెలుగుదేశం పార్టీ జెండా రాయచోట్లో ఎగరవేస్తున్నాం. ముఖ్యంగా గత 5 సంవత్సరాల నుంచి జరిగిన అన్యాయాలు, అక్రమాలే మా విజయానికి కారణం. అలాగే రేపు రాబోయే 5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఏ విధమైన సంక్షేమ పథకాలు అలాగే అభివృద్ధి తీసుకొస్తాం, మేము ప్రజల్లోకి తీసుకొని పోవడం జరిగింది. అలాగే గత వారం ముందు వచ్చిన మా మేనిఫెస్టో కూడా ప్రజల్లోకి బాగా వెళ్ళింది. ముఖ్యంగా మేనిఫెస్టోలో మీరు చూశారు, ఏ రాష్ట్రంలో ఇటువంటి కార్యక్రమాలు చేపడతామని ఏ ప్రభుత్వం ముందుకు రాలేదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మహిళలకైతేనేం, రైతులకైతేనేం, పేద బడుగు బలహీన వర్గాలకు మంచి మేనిఫెస్టో తీసుకొచ్చింది కాబట్టి తప్పకుండా విజయం మా వైపే ఉంటుందని తెలియజేస్తున్నాం.
ఇప్పటికే కూటమి సంబంధించినటువంటి బీజేపీ, జనసేన, టీడీపీ కూడా అధినేతలు ఇప్పటికే విస్తృత ప్రచారం చేస్తున్నారు. తాజాగా మోడీ గారు కూడా స్పీచ్ ఇవ్వడం జరిగింది. ఇటు కలికిరి కానీ లేదంటే విజయవాడలో కానీ చాలా ఘాటుగా వైసీపీ ప్రభుత్వం మీద ఘాటుగా వ్యాఖ్యలు చేశారు. దీన్ని ఏ విధంగా భావించవచ్చు?
ఏదైనా తప్పు ఉంటేనే బయట పెడతారు తప్పక, తప్పు లేనిది ఎవరు చెప్పరు. కాబట్టి ఇప్పుడు మోడీ గారు కూడా ఒక దేశానికి 2 సార్లు ప్రధానమంత్రి చేసిన ఆయన ఈరోజు జగన్మోహన్ రెడ్డి అవలంబిస్తున్న కార్యక్రమాలే దానికి నిదర్శనం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో దేశంలో ఎక్కడ లేని విధంగా అవినీతి అలాగే అక్రమాలు గత 5 సంవత్సరాల నుంచి చోటు చేసుకున్నాయి. ఇప్పుడు ప్రజలందరూ దీన్ని గమనిస్తూనే ఉన్నారు. ప్రజలైతే ఒకటే కోరుకుంటారు, అభివృద్ధి చేయడం పక్కన పెడితే ఈ దహనకాండ కేసులు ఎలాగైతే ప్రతిపక్షాన్ని నోరు నొక్కేయడం, అలాగే లూటీలు చేయడం, బీసీలను బడుగు బలహీన వర్గాలను చంపించడం, ఇలాంటి ఏ ప్రభుత్వంలో ముందు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జరగలేదు. ఈ 5 సంవత్సరాలు ఎక్కువగా జరగడం వల్ల ప్రజలు కూడా భయభ్రాంతులు అయిపోయినారు. తప్పకుండా సైలెంట్ వేవ్ అనేది తెలుగుదేశం పార్టీకి ఉంది. అదేవిధంగా జగన్పై వ్యతిరేకత ఉంది.
ప్రతి ఒక్క నియోజకవర్గంలో లోకల్ లీడర్లు కూడా 5 సంవత్సరాల నుంచి ఏ విధమైన అభివృద్ధి చేయలేదు. ఏదో గడప గడపకని చెప్పి వాళ్ళు ఇచ్చిన సంక్షేమ పథకాలు చెప్పడం తప్పక ఏమీ ఒదగలేదు. కాబట్టి ప్రజలైతే తిరస్కరిస్తారు దగ్గరలో.
మే 13 ప్రజా తీర్పు ఏ విధంగా ఉండబోతుందన్న?
రాష్ట్రంలో తప్పకుండా మేము తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి బీజేపీ జనసేనతో కలిపి మేము ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే మా రాయచోటి నియోజకవర్గ విషయానికి వస్తే గత 4 పర్యాయాలు ఎమ్మెల్యే గెలిచిన శ్రీకాంత్ రెడ్డి ఈరోజు ప్రజల్లోకి పోయి ఓట్లు అడిగే పరిస్థితిలో కూడా లేడు. రోజుకు కూలీలు పెట్టుకొని వెనకామటి 10-20 మందిని పిలుచుకొని వచ్చి ప్రచార పర్వం సాగిస్తున్నాడు ఆయన. అంటే దానికి నిదర్శనం ఒకటి, 15 సంవత్సరాలు మభ్యపెట్టినారు. ఇంకా ఆయన మాటలు నమ్మే పరిస్థితిలో రాయచోటి ప్రజలు లేరు. తప్పకుండా ఆయన ఓటమి అంచుల్లో ఉన్నారు.
మీరు విస్తృతంగా ప్రచారం చేస్తూనే ఎండ తీవ్రతకు కూడా కొంచెం అస్వస్థకు గురైనట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఆరోగ్యం ఎలా ఉంది?
బాగుందండి. ఆల్మోస్ట్ ఎప్పుడూ లేని విధంగా మనము 70 డేస్ మాకు టైం ఉండింది కాబట్టి మాకు ఆరోగ్యాలు కొద్దిగా దెబ్బతిన్నా పర్లేదు, మేము ప్రజల్లోకి అయితే పోవడం జరిగింది. ఆల్మోస్ట్ మాకు 6 మండలాలు మున్సిపాలిటీ పరిధిలో అన్ని గ్రామాలు అన్ని వార్డులలో మేము తిరగడం జరుగుతూ ఉంది. ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో మా దృష్టికి వచ్చినాయి. రేపు రాబోయే కాలంలో ఇక్కడి నుంచి గెలుపొందినా కూడా ఏ విధమైన చర్యలు తీసుకుంటే ప్రజలకు మేలు జరుగుతుందో అవన్నీ మా దృష్టికి వచ్చడం జరిగింది.
మే 13 అభ్యర్థులకు డెడ్ లైను. ప్రస్తుతం ప్రజా తీర్పు కూడా మే 13 తనకు అనుకూలంగా ఇవ్వబోతున్నారని చెప్పి రాయచోటి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రాంప్రసాద్ తెలుపుతున్నారు. Vote studio.